అందరికీ గుడ్ మార్నింగ్. లార్వల్ సర్వేలెన్స్లో భాగంగా అన్ని కంటైనర్స్ని ఈ విలేజ్లో చూడడం జరుగుతూ ఉంది. ఇప్పుడు మీరు చూడొచ్చు, ఇక్కడ ఇది ఎవరు లేరు ఇంట్లో, లాకేసి ఉంది. కానీ ఒక గోళంలో చూడొచ్చు మీరు, అన్ని స్టేజెస్ ఆఫ్ మస్కిటోస్ ఉన్నాయి. లార్వా ఉంది, ప్యూపా ఉంది, ఈవెన్ అడల్ట్ మస్కిటోస్ కూడా ఎగురుతూ ఉంది. ఆల్మోస్ట్ కొన్ని వందల లార్వా ఉంటుంది. ఈ విలేజ్కి ఇబ్బంది. సో ఇట్లాంటి వాటి మీద డెఫినెట్గా మనము కంటైనర్ ఎవాక్యుయేట్ చేయాల్సిన అవసరం ఉంటుంది, ఖాళీ చేయించాలి. అట్లయితేనే పోతాయి. చూడండి, దగ్గర నుంచి అందరు చూడొచ్చు, లార్వా, ప్యూపా ఉంది, అడల్ట్ మస్కిటోస్ కూడా కొన్ని హండ్రెడ్స్ ఆఫ్ లార్వా ఉన్నాయి. పర్టికులర్లీ లాక్ వేసిన హౌజెస్, అబాండెడ్ హౌజెస్, కూలిపోయిన హౌజెస్, ఓపెన్ ప్లాట్స్, ఎక్కడెక్కడైతే ఖాళీ జాగాలని అలా ఖచ్చితంగా కంటైనర్స్ని చెక్ చేయాలి. కంటైనర్సే కాకుండా ఖాళీ వాటర్ ఎక్కడైతే లో లయింగ్ ఏరియాస్లో వాటర్ అక్యూములేట్ అయిందో అది ఖచ్చితంగా మనము చెక్ చేయాల్సిన అవసరం ఉంది. సో ప్రతి ఒక్క వాటర్ హోల్డింగ్ స్పాట్, అది కంటైనరే కావాల్సిన పని లేదు. ఎక్కడెక్కడ వాటర్ అయితే అన్ని చిన్న చిన్న స్పేస్ని కూడా మనం చెక్ చేయాల్సిన అవసరం ఉంది. అట్లా చెక్ చేస్తేనే ఇవన్నీ మనం కంటైన్ చేయగలుగుతాం. లేకపోతే ఆల్మోస్ట్ ఒక చిన్న ఊర్లో 200-300 మీటర్స్ ఊర్లో ఈ గోళం కూడా సరిపోతుంది మనకు. అన్ని డెంగ్యూ కేసెస్ కానీ మలేరియా కేసెస్ రావడం, డెంగ్యూ రావడానికి ఇట్లాంటి మస్కిటోస్ సరిపోతాయి మనకి. చూడండి, ఇది ఒకటి.